మనమేనా ఇంతటి మహోజ్వాల ఘట్టంలో నడిచింది? మనమేనా మహత్ ప్రయాణంలో రాడికల్ విద్యార్థి సంఘం చరిత్రలో కలిసి కొనసాగింది? రాడికల్ విద్యార్థి సంఘం కాలం కన్న బిడ్డ, అది ఒక చరిత్ర కన్న బిడ్డ. రక్త మాంసాలు దారబోసిన చరిత్ర, వీరుల ప్రాణాలు అర్పించిన చరిత్ర. అంతటి మహాసముద్రంలో నీటి తుంపెరగా ఉండడం ఒక ఆనందమే. ఇలాంటి సంతోష సమయాన్ని 50 ఏళ్ల వేడుకగా నిర్వహించుకోవడం, క్లాస్ రూమ్లో మొదలైన RSU ప్రపంచంలోనే ఒక గొప్ప విద్యార్థి సంఘంగా చరిత్ర సృష్టించిన ఆ సంఘంలో నేను ఒక సభ్యుణ్ణి అని ఊహించుకుంటేనే 50 ఏళ్ళు వెనక్కి వెళ్ళినట్టు అనిపిస్తుంది. RSU ప్రశ్నించడం నేర్పింది, RSU మానవత్వం నేర్పింది. సహాయోధులను కోల్పోయిన దుఃఖంతో భారమైన హృదయాలు ఆవిష్కరించిన 50 ఏళ్ల విప్లవ విద్యార్థి సదస్సు హైదరాబాద్లోని సుందరయ్య భవన్లో గురు శుక్రవారాల్లో నడిచింది. కర్ర చేత పట్టుకొని నడిచిన వాళ్ళు కొందరు, ఒకరి సహాయంతో ముందుకు సాగిన వారు కొందరు, మెట్లెక్కడానికి ఇబ్బంది పడ్డవారు, ఏకంగా తల నేర్చిన వారు, కళ్ళద్దాలు ఉంటేనే చూడగలిగిన వారు, ఇలా 60-70 ఏళ్లు వయసు దాటిన వారంతా తమ అనుభవాలను వలపోతగా చెప్పుకున్న వేదిక గంటల తరబడి కూర్చున్న చోటే కదలకుండా కట్టిపడేసిన ప్రసంగాలు ఎక్కడికో తీసుకెళ్లాయి. మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలియాలంటే మనం ఎక్కడి నుండి వచ్చామో తెలుసుకోవాలి అంటూ, అవి గుర్తుండిపోవాలి అంటూ సాగిన ప్రసంగం మళ్ళీ RSU పుట్టుకల్లోకి తీసుకెళ్లాయి. రక్తంతో సిద్ధాంతం రంగరించబడిందా? సిద్ధాంతమే రక్తంగా మారిందా? నరాల నిండా రాడికల్ సిద్ధాంతమే ఇంకా రగులుతుందా? ఎప్పటి 1974, ఎక్కడి 2025 సంవత్సరం. 50 ఏళ్ల కిందటనే ఎరుపెక్కిన గుండెలు ఇంకా ఎర్రగానే మరింత తేజావంతంగా RSU జిందాబాద్ అన్నాయి. 7 పదులు దాటిన భౌతికంగా నడవలేని స్థితిలో కూడా తోడుకర్రతో వచ్చిన రాడికల్ మిత్రుల కన్నుల్లో ఎన్ని విప్లవ వసంతాలు విరబూసాయో నేను కల్లారా చూశాను. ఇంకా ఆశ కాదు, విశ్వాసం కాదు కాదు, ప్రగాఢమైన నమ్మకం. కమ్యూనిజం వచ్చి తీరుతుందని, విప్లవం వర్ధిల్లుతుందని, ఎవడ్రా కాలం చెల్లిందని అయిపోయిందని అంటున్నవాడు లేదు లేదు మళ్ళీ లేస్తుంది, మళ్ళీ మళ్ళీ ఎగిసిపడుతుంది అన్న విశ్వాసాన్ని ప్రకటిస్తున్న అప్పటి రాడికల్ విద్యార్థి విప్లవకారులు ఇప్పటికీ ఆయుధాలు ఇవ్వండి సాయుధులం అవుతామంటుంటే వెంట్రుకలు కాదు, నరాలే నిక్కపొడిచాయి. గుండె నిండా బలం ఏర్పడింది. దోపిడీ శక్తుల్ని ఎదురిస్తాం, సామ్రాజ్యవాదాన్ని కూల్చేస్తాం, ప్రపంచమంతా సమ సమాజాన్ని ఏర్పాటు చేస్తామని అనిపించింది. విప్లవ పోరాటాల్లో ప్రాణాలు అర్పణ చేసిన వాళ్ళు బ్రతికి వచ్చినట్టు, వాళ్ళంతా ఇంకా బ్రతికే ఉన్నట్టు, వీరందరిలో ఆవాహమై మరో ప్రపంచం కోసం ఉన్నట్టు, ఎంత ఎరుపు, ఎంత లోపటి నుంచి అప్పటి అరుపు, అమరత్వాలకు రమణీయత కలిగితే ఎలా ఉంటుందో నేను కళ్ళ నిండా కళ్ళార్పకుండా తనువు మనసు తీరా చూశాను. పువ్వులలో దారంగా అంతా సూత్రంగా కలిసి ఉన్నట్లు ఇప్పటికీ మనమందరం ఒకే కుటుంబ సభ్యులుగా ఉన్నామని ఈ వేదిక నిరూపించిందని పలువురు వ్యక్తులు, మాజీ రాడికల్ విద్యార్థి సంఘం నాయకులు అన్నారు.
ఇక్కడికి వచ్చిన వారంతా విద్యార్థి సంఘం పెట్టలేరు, ఆ వయసు కూడా కాదు, కానీ రాడికల్ వయోజన సంఘం ఒకటి పెడదాం అంటూ సమావేశంలో ప్రకటించారు. ఒక దారగా మొదలై ఒక పాయగా, ఒక నదిగా మారి ఇప్పుడు ఒక మహాసముద్రంగా కనిపిస్తున్న విప్లవ పార్టీలను గతంలో అనేక మంది ముఖ్యమంత్రులు, డీజీపీలు తుడిచేస్తాం, చంపేస్తామంటూ విర్రవీగారు. వారెవ్వరూ ఇప్పుడు లేరు. ఇప్పుడు ఉంటున్న వారు రేపు ఉండరు. చరిత్ర ఉంటుంది, చరిత్రలో సత్యం ఉంటుంది, న్యాయం మిగిలుంటుంది, చివరికి న్యాయమే గెలుస్తుంది అంటూ పలువురు వ్యక్తులు మన వంతుగా మనం ఎక్కడ ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా న్యాయం వైపు నిలబడదాం, ఎంత చేయగలిగితే అంత చేద్దాం, శేష జీవితంలో గొప్ప స్ఫూర్తిని కొనసాగిద్దాం అంటూ 2 రోజుల పూర్వ విప్లవ విద్యార్థుల సదస్సు కొనసాగించారు. ఈ కార్యక్రమంలో తమ వెంట ఉండి పూర్తికాలం కార్యకర్తలుగా అజ్ఞాతవాసం వెళ్లి అమరులైన ఒక్కొక్కరి జ్ఞాపకాలు నెమరేస్తూ సహచరులను గుర్తు చేస్తూ గుండెలు బరువెక్కించారు. తిరుపతిలో RSU ఎట్లా పుట్టింది, కొండపల్లితో కలిసి ఏం మాట్లాడామో చెప్పారు. శ్రీ శ్రీ వరవరరావు, చేరబండరాజు, త్రిపురనేని మధుసూదన్ రావు, పటేల్ సుధాకర్ రెడ్డి, పులి అంజయ్య, చేరుకూరి రాజ్ కుమార్, జన్ను చిన్నాలు, మహేష్, కిషన్జీ, వెంకటరమణ, రామకృష్ణ, శ్రీకాకుళ పోరాటంలోని పంచాయతీ కృష్ణమూర్తి, నిర్మల ఇలా వీరందరినీ గుర్తు చేస్తూ సదస్సును త్యాగాల భరితం చేశారు.
మేము ఉన్నామని చెప్పి, అంటే అంత అధ్యయనం ఉండేది, అంత సీరియస్ అధ్యయనం, అంత ప్రసంగించడం, చక్కగా చెప్పటం ఆ విషయాన్ని. ఎందుకంటే విద్యార్థులలోకి ప్రచారం చేయాలి, విద్యార్థులను ఆకట్టుకోవడం కోసం, ప్రచారం చేయడం కోసం మనకు ముందు జ్ఞానం ఉండాలి బాగా. ఈ అధ్యయనము, బోధన అనేటువంటివి చాలా చురుకుగా ఉన్నటువంటి రోజులు.
గుండెలు తాకిన విప్లవ గీతాలతో అమరుల త్యాగాలను హిమాలయాల కంటే ఎంతో గొప్పగా వర్ణిస్తూ ఆలపించారు.
సరే, అదే ఈ శిబిరాలలో.
2 రోజుల సదస్సుకు భగత్ సింగ్ మేనల్లుడు జగ్మోహన్ సింగ్, హరగోపాల్, డాక్టర్ గోపీనాథ్, కోదండరాం, శివారెడ్డి, ప్రదీప్, కాత్యాయిని, తుషార్ ఖాన్, కొండపర్తి పద్మ, కల్వ లక్ష్మారెడ్డి, ఎన్ వేణుగోపాల్, నర్ల రవి, శివచందర్, విజయరాజు, రామ్కి, విష్ణు, రామకృష్ణ, ఏకే ప్రభాకర్, విరసంత్ పాని, డాక్టర్ లక్ష్మణ్, నందకుమార్, రమణ తదితరులు మాట్లాడారు.
నిన్న ఉదయం నుంచి కూడా ఆ అమరవీరుల బంధువులు, కుటుంబ సభ్యులు చాలామంది మన మధ్య ఉన్నారు. ఇక్కడ సభలో దాదాపు ప్రతి ఒక్కరికి ఎవరో ఒక రాడికల్ ఉద్యమ అమరవీరులు బంధువులైనా, కుటుంబ సభ్యులైనా, స్నేహితులైనా అయి ఉన్నారు. ఇవాళ విప్లవ విద్యార్థి అమరుల జీవన రేఖలు వేగుచుక్కలు అనే పుస్తకాన్ని ఆవిష్కరించడం ఆ అమరుల బంధుమిత్రులతో, కుటుంబ సభ్యులతో జరపాలని నిర్వాహకులుగా మేము ఆలోచించాం. ఈ నిజానికి ఇక్కడ 20-30 మంది కుటుంబ సభ్యులైనా ఉన్నారు. బహుశా ఇంకా ఎక్కువ మంది కూడా ఉండవచ్చు. ఎవరైనా మాకు తెలియకుండా సభలో ఉంటే వాళ్ళు కూడా దయచేసి వచ్చి తమ కుటుంబ సభ్యుల అమరుల పేర్లు చెప్పవలసిందిగా విజ్ఞప్తి. మాకు తెలిసి ఇక్కడికి పిలిచిన వాళ్ళలో మొట్టమొదట చెప్పవలసిన పేరు ఒకే కుటుంబం నుంచి నలుగురు అమరులైన సోమనరసమ్మ.
సోమనర్సమ్మ కూతురు వేల్పుల భాగ్యలక్ష్మి కామ్రేడ్ పులి అంజయ్యకు సహచరి. సహచరి కాకముందు కూడా వరంగల్లో విద్యార్థి ఉద్యమంలో, విప్లవోద్యమంలో, నర్సుల ఉద్యమంలో అనేక పోరాటాలు చేసి ఆ తర్వాత విప్లవోద్యమంలో పూర్తి కార్యకర్తగా వెళ్ళి పులి అంజయ్యకు సహచరిగా, పులి అంజయ్యతో పాటు బెంగళూరులో అరెస్ట్ అయి వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి వరంగల్ జిల్లా పీసర దగ్గర కాల్చి చంపి పడేశారు. భాగ్య మాత్రమే కాదు, సోమనర్సమ్మ కొడుకు వేల్పుల వెంకటేశ్వర్లు కూడా వరంగల్లో సిఓగా పనిచేసి వరంగల్లో విద్యార్థి ఉద్యమాన్ని, విప్లవోద్యమాన్ని నిర్మించి పోలీసు కాల్పులకు బలైపోయాడు. అట్లాగే మరొక కొడుకు వేల్పుల శ్రీనివాస్, తను కూడా విప్లవోద్యమంలో పాల్గొని విప్లవోద్యమంలో మరణించాడు. వీళ్ళు ముగ్గురు ఆమె కడుపు పంటలు, కన్నబిడ్డలు విప్లవోద్యమానికి ఆమె అంకితం చేసింది. వాళ్ళు మాత్రమే కాదు, ఆమె మరొక కూతురు సరళ, సరళ కొడుకు మధు, మధు కూడా విప్లవోద్యమంలోకి వెళ్ళాడు, అమరుడయ్యాడు. నలుగురిని విప్లవోద్యమానికి, ప్రజలకు అంకితం చేసిన సోమనరసమ్మ ఇప్పుడు ఈ వేగు చుక్కలు పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నది. నిజానికి వేగు చుక్కలు పుస్తకంలో 150 మంది అమరవీరుల గురించి మాత్రమే ఉంది. అది కూడా దొరికిన వివరాలు చాలా స్వల్పమైన వివరాలు. 300-400 మంది విప్లవ విద్యార్థి అమరవీరులు ఉన్నారు. వాళ్ళందరి సమగ్ర చరిత్ర రాయవలసే ఉంది. ఒక్కొక్కరి జీవితము, ఒక్కొక్కరి పోరాటము ఒక మహోజ్వల గాథ. అంత వివరమైనది కాకపోయినా స్థూలంగా వాళ్ళను పరిచయం చేశాం. రెండో పరిచయం చేయవలసిన అమరవీరుని కన్న తల్లి పులి సైదమ్మ. పులి సైదమ్మ పులి అంజన్న తల్లి, పులి అంజన్నను కన్న తల్లి. పులి అంజన్న మిర్యాలగూడ దగ్గర ఒక గ్రామంలో పుట్టి ఇంటర్మీడియట్, బీకాము హైదరాబాదులో చదివి, హైదరాబాదులో ఉన్నప్పుడే రాడికల్ విద్యార్థి ఉద్యమంలో చేరి రమీజాబీగ్ సంఘటనలో జరిగిన ఉజ్వలమైన పోరాటంలో భాగం పంచుకొని రాడికల్ విద్యార్థి ఉద్యమ నిర్మాణం కోసమే హైదరాబాద్ నుంచి వరంగల్ వచ్చి కాకతీయ విశ్వవిద్యాలయంలో చేరాడు. కాకతీయ విశ్వవిద్యాలయంలో పీడిఎస్యు, RSU కలిసి ఏర్పడిన లెఫ్ట్ ఫ్రంట్ వరుసగా 78 నుంచి 85 దాకా college students union president, secretary రెండు పోస్టులు స్వాధీనం చేసుకుంది. పులి అంజయ్య ఎంకామ్ విద్యార్థిగా 2 సంవత్సరాలు కాకతీయ యూనివర్సిటీ కాలేజ్ యూనియన్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. కాలేజ్ యూనియన్ ప్రెసిడెంట్గా మాత్రమే కాదు, వరంగల్ జిల్లా రాడికల్ విద్యార్థి సంఘం అధ్యక్షుడుగా ఉన్నాడు. అక్కడి నుంచి విప్లవోద్యమంలోకి వెళ్ళి వరంగల్ జిల్లా విప్లవోద్యమ నిర్మాణంలోను, రాష్ట్ర విప్లవోద్యమ నిర్మాణంలోను, రాష్ట్ర కమిటీ సెక్రటరీగాను పనిచేశాడు. 93లో బెంగళూరులో అరెస్ట్ అయి ఇంతకుముందే చెప్పినట్టు భాగ్యతో పాటు హత్యకు గురయ్యాడు. సైదమ్మ అట్లాగే తన కుటుంబం నుంచి ఇద్దరు అమరవీరులనిచ్చిన వేదమ్మ గారు ఇక్కడ ఉన్నారు. తన కూతురు సుగుణ గద్వాలలో డిగ్రీ కాలేజీ విద్యార్థిగా రాడికల్ విద్యార్థి సంఘంలో చేరి రాడికల్ విద్యార్థి సంఘంలో నాయకురాలిగా ఎదిగి ఆ తర్వాత విప్లవోద్యమంలోకి వెళ్ళి, నిజానికి సుగుణ జీవిత కథలుగా కూడా వచ్చింది. అనేక ఆమె జీవితం గురించి చెప్పడానికి ఇక్కడ సమయం సరిపోదు. ఒక విప్లవోద్యమ సహచరుణ్ణి ఎంచుకుంది. ఆ సహచరుడు తన కళ్ళ ముందే తోటి కామ్రేడ్స్ను రక్షించడానికి ఊబి మడుగులోకి దిగి మరణించాడు. అయినా సుగుణ పట్టు వదలకుండా విప్లవోద్యమంలో కొనసాగింది. విప్లవోద్యమంలో మహబూబ్ నగర్ జిల్లాలోను, మెదక్ జిల్లాలోను, గుంటూరు జిల్లాలోనూ పనిచేసింది. తర్వాత కౌముది, కవులందరికీ తెలిసిన విప్లవ కవి కౌముది, అజ్ఞాత విప్లవ కవి కౌముదితో సహజీవనం చేస్తూ విశాఖపట్నంలో అరెస్ట్ అయి చికిత్స పొందుతూ ఉండగా అరెస్ట్ అయి కాల్చి చంపబడింది. గుంటూరు జిల్లాలో ఆ శవాలు పడేశారు. సుగుణ తన కన్న కూతురు. అట్లాగే రెండో కూతురు జ్యోతి, జ్యోతి భర్త పురుషోత్తం, మీ అందరికీ తెలుసు. పురుషోత్తం కూడా రాడికల్ విద్యార్థి సంఘం, అదే గద్వాల కాలేజీలో రాడికల్ విద్యార్థి సంఘం నాయకుడిగా ప్రారంభమయ్యాడు. విప్లవోద్యమంలోకి వెళ్ళాడు. ఆ తర్వాత బయటికి వచ్చి లా చదివి న్యాయవాదిగా మహబూబ్నగర్లో కొంతకాలం ప్రాక్టీస్ చేశాడు. తర్వాత హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాదులో రాజ్య ప్రేరేపిత నయీం హంతక ముఠా పురుషోత్తంను హత్య చేసింది పౌరహక్కుల సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శిగా ఉండగా. వేదమ్మ కుటుంబం నుంచి ఇద్దరు ఉన్నారు. అట్లాగే జ్యోతి పురుషోత్తం సహచరి ఇంతకుముందు మాట్లాడింది, వాళ్ళిద్దరూ అమరవీరుల కుటుంబ సభ్యులు.
అట్లాగే కామ్రేడ్ పద్మ, కొండిపర్తి పద్మ, మీరు నిన్న స్తూపావిష్కరణ సందర్భంలో చూశారు. ఆ తర్వాత పూర్వ విద్యార్థిగా తన అనుభవాలు కూడా ఇక్కడ పంచుకున్నారు. హైదరాబాదులో చెరబండరాజుకు నేరుగా విద్యార్థిగా విప్లవ రాజకీయాల్లోకి వచ్చి విప్లవ విద్యార్థి సంఘంలో, రాడికల్ విద్యార్థి సంఘంలో ప్రారంభంలో సభ్యురాలిగా ఉండి ఆ తర్వాత అజ్ఞాతవాసానికి, విప్లవోద్యమ నిర్మాణానికి వెళ్ళి విప్లవోద్యమ నిర్మాణం నుంచి మళ్ళీ చదువులోకి వచ్చి ఆ క్రమంలో విప్లవోద్యమ నాయకుడు, అప్పటి రాడికల్ విద్యార్థి సంఘం నాయకుడు, రాడికల్ విద్యార్థి సంఘం అధ్యక్షుడు కామ్రేడ్ చెరుకూరి రాజకుమార్ సాహచర్యం ఎంచుకొని దాదాపు 3 దశాబ్దాల పైగా అజ్ఞాత జీవితంలో ఉండి చెరుకూరి రాజకుమార్ నాగపూర్లో అరెస్ట్ అయి ఆదిలాబాదులో అక్రమంగా బూటకపు ఎన్కౌంటర్లో హత్యగా చూపబడిన తర్వాత తాను అజ్ఞాతవాసం నుంచి బయటికి వచ్చి లా చదివి ఇప్పుడు విశాఖపట్నంలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. పద్మ మన అమరవీరుల కుటుంబ సభ్యులలో ఒకరు. ఇక్కడ తప్పకుండా పరిచయం చేయవలసిన మరొకరు కామ్రేడ్ గోపగాని ఐలయ్య సోదరుడు, అన్న కామ్రేడ్ గోపగాని లింగన్న. హుజురాబాద్ దగ్గర ఒక గ్రామం నుంచి వచ్చి ఐలయ్య కాకతీయ విశ్వవిద్యాలయంలో ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ 2 సంవత్సరాలు చదివి, అంటే హరగోపాల్ గారికి నేరుగా విద్యార్థిగా ఉండి, రాడికల్ విద్యార్థి సంఘం నాయకుడుగా ఉండి, నిజానికి నాకు ఆయన నాయకుడు. నేను డిగ్రీగా ఉన్న రోజుల్లో వరంగల్ ఆర్ట్స్ కాలేజీలో ఉన్నప్పుడు మా ఆర్ట్స్ కాలేజీ RSU యూనిట్కి బాధ్యుడు, నిర్వహణ జరిపిన వాడు ఐలయ్య. ఆయన యూనివర్సిటీ నుంచి ఎంఏ విద్యార్థిగా మాకు రెగ్యులర్గా గైడెన్స్ ఇస్తూ ఉండేవాడు.
కుమారస్వామి కూడా వాళ్ళ బ్రదర్ అండి.
అట్లాగే కుమారస్వామి, లింగన్నకు మరొక సోదరుడు కుమారస్వామి కూడా.
వీరులారా వీరులారా రడికల్లా శూరులారా,
వీరులారా వీరులారా రాడికల్లా శూరులారా,
రాడికల్లా శూరులారా, రైతు కూలీ బిడ్డలారా,
రాడికల్లా శూరులారా రైతు కూలీ బిడ్డలారా,
ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారా,
ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారా,
ఆ సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి మొలిసినారా,
సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి మొలిసినారా.
ఏ దిక్కు
మా బిడ్డలు దిక్కు చూపే సుఖాలయ్యిండ్రా మా బిడ్డలు.
మీరు దిక్కు చూపే
ఏ దిక్కు లేనోళ్ళకు మా బిడ్డలు మీరు దిక్కు చూపే సుఖాలయ్యిండ్రా మా బిడ్డలు.
ఆ వీరులారా వీరులారా రడికల్లా శూరులారా,
వీరులారా వీరులారా రాడికల్లా సూరులారా.
ఆ ఒక్కరొక్కరు ఉరిగిపోయి.
రాజేస్తివయ్య నరుడో భాస్కరుడా, కన్నెర్ర చేస్తివయ్య భాస్కరుడా, కన్నెర్ర చేసి నీవు నరుడో భాస్కరుడా, కథనాన దూకితివా నరుడో భాస్కరుడా, కన్నెర్ర చేసి నీవు నరుడో భాస్కరుడా, కన్నెర్ర చేసి నీవు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.